హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం మార్కెట్లో ఒక టమాటా ధరలు ఏ విధంగా వెళ్ళాయో ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోలో మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 13వ తేదీ 7వ నెల జూలై 2025 అండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే నిన్నటితో పోలిస్తే కాయలు అయితే కొద్దిగా తక్కువ రావడం జరిగిందండి. టమాటాలు అయితే నిన్నటి రోజు అయితే 1,30,000 దాకా అయితే రావడం జరిగింది. ఈరోజు కేవలం 1,10,000 లోపు అయితే, అంటే 1,10,000 దాకా అయితే కాయలు అయితే రావడం జరిగింది. మరి ఈరోజు నిన్నటితో పోలిస్తే ధరలు ఏమైనా పెరిగాయంటే ధరలు యావరేజ్గానే ఉన్నాయండి. ఒక 10 రూపాయలు 20 రూపాయలు మాత్రమే అదేవిధంగా ఉన్నాయి. మరి ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే 1-2 మండలు మాత్రమే 370 సూపర్ టాప్ అయితే వెళ్ళడం జరిగింది. మరి యావరేజ్ ప్రైజెస్ ఏ విధంగా వెళ్ళాయంటే 220, 230 నుంచి 300 వరకు, 340 వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ప్రైజెస్ అయితే మంచి క్వాలిటీ ఉన్న గాలికైతే వెళ్ళడం జరిగింది. మరి అదేవిధంగా సెకండ్ గ్రేడ్ క్వాలిటీ అయితే 150 నుంచి 200, 220 వరకు అయితే వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్లు ఇప్పుడు ప్రస్తుతానికైతే 370, 380 అండి 1-2 మండీల్లో. ఇంకా ఒక రెండు మండీల్లో అయితే యాక్షన్ రన్నింగ్లో ఉంది. యాక్షన్ కంప్లీట్ అయిన తర్వాత కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయడం జరుగుతుంది సూపర్ టాప్ ఏంటి అని.